అమ్మో, ఇదేం పండు! వినండి వినండి, tenali రామలింగడు చేసిన ఒక సరదా చెప్తా. ఒకరోజు రామలింగడు రాజమందిరానికి వెళ్తుండగా ఒక పెద్ద పళ్ళెంలో బంగారంలా మెరిసే మామిడి పండ్లను ఒక వ్యక్తి తీసుకెళ్తున్నాడు. ఆ పండ్ల వాసన రామలింగని బాగా ఆకట్టుకుంది. కానీ తినక మానుకున్నాడు.
రాజ్యసభలో రాజుకు ఆ పళ్ళెం అందజేస్తూ. దయచేసి లైక్ చేయండి, subscribe చేసుకోండి.
మహారాజా, వీటిని పక్క రాజ్యపు రాజు మీకోసం పంపించాడు. వీటిని తినేవారికి దీర్ఘాయుషు లభిస్తుంది అన్నాడు సేవకుడు.
ముందున్న మామిడి పండ్లను చూసి రామలింగడికి నోరూరింది. వెంటనే ఒక మామిడి పండును తీసుకొని తిన్నాడు. అయ్యో రామలింగడు, నా అనుమతి లేకుండా నా కోసం పంపిన పండ్లను తింటావా? భటులారా, వెంటనే ఇతడికి మరణశిక్ష విధించండి అని గట్టిగా రాజు ఆదేశించాడు.
అప్పుడే రామలింగడు నటన మొదలుపెట్టాడు.
అయ్యో, పక్కరాజు ఎంత దుర్మార్గుడు! పండ్ల పేరుతో విషం పంపాడు. నేను ఒక్క కొరుకు కొరకగానే చచ్చిపోతున్నాను. అయితే పండు మొత్తం తిన్నవాడు బ్రతకడమేనా అని అరవడం మొదలుపెట్టాడు. రామలింగడి చమత్కారానికి రాజు పొట్ట చెక్కలయ్యేలా నవ్వాడు. వెంటనే భటులారా, వదిలేయండి, ఇతడి చమత్కారపు మాటలు నన్నెంతో ఆనందింపజేశాయి అని అన్నాడు. ఆ తరువాత రాజే స్వయంగా కొన్ని మామిడి పండ్లను రామలింగడికి బహుమతిగా ఇచ్చాడు. ఆ తరువాత ఏం జరిగిందో తెలుసుకోవడానికి దయచేసి లైక్ చేయండి, subscribe చేసుకోండి.